Hi friends, welcome back to Kotha Ruchi. Fish curry అండి, చిన్న చేపల పులుసు. చిన్న చేపల పులుసులో చాలా పోషకాలు ఉంటాయి. శరీరానికి కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్, ADEK vitamins, copper ఉంటుంది. అట్లనే చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు చాలా మంచిదన్నమాట. మనకి గుండె జబ్బులు రాకుండా అట్లనే హార్ట్కి మంచిది, ప్లస్ కంటికి కూడా చాలా మంచిది. ఒమేగా యాసిడ్స్ ఉంటాయండి. ఈ చేప కొవ్వు కూడా చాలా మంచిది. సో మనం చిన్నపిల్లల నుంచి మనం కూడా తీసుకుంటే చేపల కర్రీ చాలా మంచిది హెల్త్కి. మనం కూడా ట్రై చేద్దామండి. చాలా సింపుల్గా మనం కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్లస్ ఏంటంటే చేపల కూర ఒక రోజు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకొని, చిన్న చేపల్లో చాలా విటమిన్స్ ఉంటాయండి. అది ముందు రోజు ఒకరోజు ప్రిపేర్ చేసి పెట్టుకొని నెక్స్ట్ డే మనము ఆ కర్రీ తీసుకుంటే చాలా బాగుంటుంది. నేను తీసుకున్న ఈ ఫిష్ పేరు చిన్న జెల్లలండి. ఇవి ఏంటంటే ఫీడింగ్ మదర్కి కూడా చాలా మంచి మేలు చేస్తుందన్నమాట. మంచిగా మిల్క్ ప్రొడక్ట్ ఎక్కువ అవడానికి ఎక్కువ హెల్ప్ చేస్తుంది. సో నేను చూసారు కదా, ఒక 1 kg అట్లా తీసుకున్నానండి ఫిషెస్. క్లీన్ చేసిన తర్వాత కాస్తంత రాక్ సాల్ట్, అట్లనే టర్మరిక్ పౌడర్ ఒక 1 టీ స్పూన్ వేస్తున్నాను. ఒక 2 టీ స్పూన్స్ కారం వేస్తున్నానండి. ఇది అంటే రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకొని ఇంకా కాస్తంత మనకి స్పైసీ కావాలన్నా కాస్తంత వేసుకోవచ్చు. అట్లనే 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇదంతా వేసుకున్న తర్వాత జస్ట్ మనం ఇట్లా కలుపుకోవాలండి. ప్రతి పీస్కి ఇట్లాగా అంటే ఉప్పు, కారం, పసుపు ఈ ఫిషెస్కి పడితే చాలా టేస్ట్ ఉంటుంది. సో అందుకని నేను ముందుగా ఈ విధంగా కలుపుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కొన్ని ఒక 6-7 తీసుకొని వేసుకున్నానండి. అట్లనే ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని దాన్ని కూడా ఇలా కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి ఫిష్ కర్రీ చేసుకోవడం. ఈ విధంగా నేను చేసుకుంటున్నాను. చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకొని రసాన్ని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. రసంను కొంచెం వేసుకున్నాను. ఈ చింతపండు వేసుకోవడం వల్ల కూడా పుల్లగా చాలా బాగుంటుంది. మనం ఒక 10 మినిట్స్ కుక్ కానిద్దాము. ఇప్పుడు దాని కొరకు మసాలా కొరకు గసగసాలు తీసుకున్నానండి. ఒక 1 టీ స్పూను గసగసాలు, అట్లనే జింజర్ కాస్తంత ఒక ఇంచు జింజర్ తీసుకొని నూరుకుంటున్నాను. ఇప్పుడు ఇలా నూరడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. అట్లనే గార్లిక్, వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఒక 10 తీసుకున్నానండి. అలాగే ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, ఎండు కొబ్బరి కాస్తంత తీసుకొని దీన్ని రోట్లో దంచుకుంటున్నాను. ఇట్లా రోటిలో మనం దంచడం వల్ల చాలా బాగుంటుంది. అట్లనే కరివేపాకు కూడా కాస్తంత వేసుకుని నేను నూరుకున్నాను. నూరుకున్న దాన్ని పక్కన పెట్టుకున్నానండి. చూసారు కదా, మనం చూద్దాము కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఒక 10 మినిట్స్ మనం కుక్ కానిచ్చాం కదండి. ఇట్లా జస్ట్ ఇట్లా కుక్ అవుతుంది. ఇట్లా మంచిగా ఇక్కడ బబుల్స్ వస్తున్నాయి చూసారా. ఇలా ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఇలా క్లాక్ వైజ్గా తిప్పుకోవాలి. గరిటె పెట్టొద్దండి ఫిష్ కర్రీలో, ఫిషెస్ ముక్కలు చిదిరిపోతాయి కాబట్టి ఇట్లా జస్ట్ మనం తిప్పుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. ఈ మసాలా పేస్ట్ మంచిగా ఇది కూడా కుక్ కావాలండి. అంటే పచ్చివాసన అంతా పోయేంత వరకు జస్ట్ ఇట్లాగా మంచిగా మనం క్లాక్ వైజ్ తిప్పుకొని ఇట్లాగా కుక్ కానివ్వాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందంటే ఫిష్ కర్రీ చాలా బాగుంటుంది. రైస్లో కానీ అట్లా రోటీస్ అలా పుల్కాలోకి తీసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఈ ఫిష్ కర్రీ తీసుకోవడం వల్ల ఇంకా చాలా ప్రయోజనాలు ఉంటాయండి. మనం స్లిమ్గా అవడానికి కూడా చాలా ఎక్కువ హెల్ప్ చేస్తుంది ఫిష్ కర్రీ. సో మనకున్న ఫ్యాట్ కంటెంట్ అంతా మనకి కరిగిపోవడానికి చాలా దోహదపడుతుందన్నమాట. సో మనం కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడు మన శరీరంలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా దీన్ని తగ్గించేస్తుంది. ఎందుకంటే చాలా హార్ట్కి మంచిది, పంపింగ్ అంతా మంచిగా జరగడానికి ఎంతో దోహదపడుతుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, తినడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇవి దీనిలో ముళ్ళుంటాయని చాలామంది భయపడుతుంటారు, కానీ అవి తీసుకొని మనం ఫిష్ కర్రీ తింటే చాలా చాలా మంచిదన్నమాట. హెల్త్కి మంచిగా మనకి హెల్ప్ చేస్తుంది. మనం చిన్నపిల్లలకి పెట్టినా కూడా వాళ్ళ కళ్ళకి చాలా మంచిదన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మీరు మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి.